తమిళ్ బిగ్ బాస్ కంటే ఇదే బాగుంది సార్. ఎందుకమ్మా ఈ పేపర్ నవ్వులు? ఆ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో మాట్లాడారు. మొదటిగా ఆయేషాతో మాట్లాడారు. ఎలా ఉంది హౌస్, తమిళ్ బిగ్ బాస్ కంటే బాగుందా అని అడిగారు నాగ్. హా, తమిళ్ కంటే బాగుంది సార్, ఆ సీజన్ కంటే ఈ సీజనే బాగుంది అంటూ పేపర్ నవ్వులు నవ్వింది ఆయేషా. ఆ తర్వాత పచ్చల పాపతో మాట్లాడితే హౌస్ చాలా బాగుంది సార్ అంటూ తెగ మెలికలు తిరిగిపోయింది. బాగుందా లేదంటే చాలా బాగున్నాడా అని నాగార్జున పంచ్ వేయడంతో ఎవరు సార్ అంటూ గౌరవ్ వైపు చూసింది రమ్య. ఎవరు సార్, మీరే చాలా బాగున్నారు సార్ అని తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేసింది పచ్చల పాప. నీలాంటోళ్ళని ఎంతమందిని చూసుంటాడు నాగార్జున, నీ పచ్చడి పప్పులు ఆయన దగ్గర ఉడకవులే. నీలాంటి చీలాటీలని ఎంతమందిని చూసుంటాడు నాగార్జున, అందుకే నువ్వు ఇటు తొయ్యొద్దు, నేను అడిగింది అక్కడున్న వాళ్ళ గురించి అని అన్నారు నాగార్జున. ఆ తర్వాత దువ్వాడ మాధురిని లేపి ఎందుకంత నవ్వుతున్నారు, నువ్వు చెప్పు రమ్య మ్యాటర్ అంటే ఇలాంటి విషయాల్లో మంచి పట్టున్న మాధురి వాళ్ళ గుట్టు విప్పేసింది. బాగున్నాడా అంటే పవన్ బాగున్నాడని నవ్వాను సార్ అని అన్నది మాధురి. అప్పుడు పచ్చల పాప ప్లేట్ తిప్పేసింది. పవన్ నా బుజ్జి తమ్ముడు సార్ అని దెబ్బకి హౌస్ లో వాళ్ళంతా షాక్ అయిపోయారు. పవన్ నా బుజ్జి తమ్ముడు సార్, పాప ప్లేట్ తిప్పుడికి నోరెళ్ళబెట్టిన నాగార్జున ఈమె ప్లేట్ తిప్పుడు టాలెంట్ చూసి ఆశ్చర్యపోయారు. ఎవరికి తమ్ముడు అని అడగ్గా నాకే సార్ అని అన్నది పచ్చల పాప. దెబ్బకి నోరెళ్ళబెట్టేశారు నాగ్. పక్కనే ఉన్న మాధురి ప్లేట్ తిప్పేస్తుంది సార్ అని అన్నది. నేనేం తిప్పడం లేదు సార్, నాకు పవన్ తమ్ముడే అని అన్నది. దాంతో సంజన ఈ సీరియల్ కి మంచి టైటిల్ పెట్టొచ్చు సార్, పులిహోర పులిహోర తనదా తినదా అంటూ పంచ్ వేసింది. దానికి డైరెక్టర్ నేనే సార్ అని అన్నది సంజన. ప్రతి సీరియల్ కి నువ్వే డైరెక్టర్వి కానీ రమ్య కూర్చోమా ఇంకెన్ని తిప్పుతావు అంటూ కూర్చోబెట్టేశారు.